అప్పులతో పాలన సాగించిన జగన్ విజన్ డాక్యుమెంట్ గురించి మాట్లాడడం దారుణమని బయోడైవర్సిటీ బోర్డు ఛైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ ధ్వజమెత్తారు. దార్శనిక పత్రం గురించి మాట్లాడే ముందు ఒక్కసారైనా దాన్ని చదివారా అని జగన్ని ఆయన ప్రశ్నించారు. చదివితే అందులో ఏముందో జగన్కి అర్థమవుతుందని ఎద్దేవా చేశారు.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రెండు వేల నలభై ఏడు ఓ డొల్ల డాక్యుమెంట్ అంట. తొంభై ఎనిమిదిలో విడుదల చేసిన విజన్ ట్వంటీ ట్వంటీ పనికిరాందంట, వేస్ట్ అంట. ఇప్పుడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కోసం ఇచ్చిన డాక్యుమెంట్ కూడా పూర్తి డొల్ అంట. ఆ గైడ్లైన్స్లో లేదు, ఇంకా ఎక్స్ట్రా ఉండొచ్చు, లేదా ఇవి తక్కువ ఉన్నాయి అని చెప్తే అర్థం ఉంటుందేమో కానీ మొత్తం డాక్యుమెంటే డొల్లా అంటే అసలు డాక్యుమెంట్ గురించి మీకు ఏమన్నా ఐడియా ఉందా? మీకు ఎవరు స్పీచ్లు రాసిస్తారో కానీ మీరు తెలిసి చెప్తారో తెలియక చెప్తారో అర్థం కాదు, కానీ భలే స్టేట్మెంట్ పాస్ చేస్తారు సార్ క్యాజువల్గాను. చదివే చదివారు, చదవకపోతే లేదు, స్టేట్మెంట్ అయితే నేరుగా పాస్ చేస్తారన్నమాట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ పూర్తయింది కాబట్టి మీరు ఆ టైంలో అధికారంలో ఉన్నారు, మీరేం అసలు ప్రణాళికలు అంటూ మీకేం లేవు కదా. ఏ రోజు అప్పు తెచ్చుకున్నావా ఆ రోజు గడిపామా అన్న టైప్ గవర్నమెంట్ కాబట్టి మీది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి నూరు సంవత్సరాలు అవుతుంది, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ స్వేచ్ఛా భారతి వంద సంవత్సరాల యొక్క పాలనలో ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండబోతున్నాం, ఏ విధంగా ఉండబోతున్నాం, ఏ విధంగా ఉండాలి, ఆ ఉండాలంటే మనం ఎంత కష్టపడాలి, ఏ ఏ ఫీల్డ్ని మనం ఎంచుకోవాలి, ఏ ఏ ఫీల్డ్ని మనం దానికి సపోర్ట్ ఇవ్వాలి క్రోడీకరిస్తూ విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ని రాయించడం జరిగింది.